హలో అండి, ఇంట్లో మనము ఎంత అందంగా ఆనందంగా ఉంటే ఇల్లు అంత బాగుంటుంది కదా. అందంగా ఉండటానికి మనం రకరకాల క్రీమ్స్ ఏమి యూజ్ చేయక్కర్లేదండి. సింపుల్గా నేను చూపించినట్లుగా ఒక చిన్న ప్లేట్లోకి మీరు యూజ్ చేసే ఏ క్రీమ్ అయినా, లేదు అంటే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అదైనా తీసుకొని అందులోకి కొంచెం పౌడర్ వేసుకొని ఎక్కడ వాటర్ యాడ్ చేయకుండా బాగా కలపండి.
మీరు యూజ్
ఇట్లాగా థిక్ క్రీమ్ లాగా అవుతుంది. వాటర్ వేసి ఇంతకుముందు తయారు చేస్తే అది ప్యాచి ప్యాచీగా ఉంటుందన్నమాట ఫేస్కి అప్లై చేసిన తర్వాత. సో ఇట్లాగా క్రీమ్ని తయారు చేసేసుకొని నీట్గా ఫేస్ నిండా నీట్గా అప్లై చేసేసుకోండి. ఇట్లా అప్లై చేసేటప్పుడు మనకి చేతులతో కాకుండా ఇట్లాగా మనకి పౌడర్ పఫ్ ఉంటుంది కదా, ఎక్సెస్ పౌడర్ అంతా కూడా క్లియర్ చేసేసి మీ ఫేస్ మీద నీట్గా అప్లై చేయండి. ఇట్లాగా పౌడర్ పఫ్తో అప్లై చేస్తే నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది.
చూసారా? జస్ట్
ఒక్క క్రీమ్తోనే మన ఫేస్ ఎంత నీట్గా ఉందో. రకరకాల క్రీమ్స్ కాకుండా ఇట్లాగా సింపుల్గా ఈ క్రీమ్ని వేసేసుకోవచ్చు.
Next.
Lipstick, lip balm, lip oil, lip moisture ఏదైనా రాసేసుకొని తర్వాత బొట్టును పెట్టుకొని కుంకుమని కూడా మంచిగా నీట్గా నిండుగా పెట్టుకోండి ఫేస్కి. ఆ తర్వాత నీట్గా జడ వేసుకొని పూలు పెట్టుకోండి. ఎంత అందంగా కనిపిస్తారు, ఇల్లు కూడా అందంగా ఉంటుంది.